నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి యాభై రోజులైందని, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని, అయితే వైసీపీ నాయకులు అప్పుడే ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తున్నారంటూ మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమ పాలన కొనసాగుతుందని ఆయన మీడియా సమావేశంలో తెలిపారు. పలు పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజల ఆదరాభిమానులను చూరగొంటామని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. మీడియా సమావేశంలో నాయకులు చిన్నపరెడ్డి, రామాంజరెడ్డి, కాకల శ్రీను, మౌలాలి తదితరులు పాల్గొన్నారు.
కూడా ఎంతో నియమ నిబద్ధతతో ప్రజలకు ఒక సుస్ సుస్ప స్పష్టమైనటువంటి పరిపాలన అందించాలని కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు అనే విధంగా ప్రజలను మెప్పించుకునే విధంగా పరిపాలన సాగుతూ ఉంది. ఎక్కడ కూడా చిన్న కాంట్రవర్సీకి పోకుండా, కక్ష సాధింపులకు పోకుండా ప్రజలతో మమేకం కమ్మని ఒక పక్క పార్టీ నాయకత్వాన్ని, మరో పక్క అధికార యంత్రాంగాన్ని ఆదేశిస్తూ ఇటీవల జరిగిన కలెక్టర్ల సమావేశంలో దిశానిర్దేశం చేయడం జరిగింది. వైసీపీ వాళ్ళు రాష్ట్రాన్ని లూటీ చేయటమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా ఆనాడు బ్రిటిష్ వారు కొల్లగొట్టుకొని పోయిన విధంగా భారతదేశ సంపదను ఆ రోజు బ్రిటిష్ వారు కొల్లగొట్టుకొని పోయిన సంద నా పద్ధతిలో ఈరోజు మన రాష్ట్ర సంపదనంతా కూడా కొల్లగొట్టుకొని ఏడు లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఏమైనాయో తెలియని పరిస్థితికి తీసుకొని వచ్చారు. ఇటీవల కొందరు నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఒకసారి పద్నాలుగు లక్షలు అంటున్నారు, ఒకసారి పది లక్షలు అంటున్నారని. మీకు ఏడ సిగ్గు లేదని మేము అడుగుతా ఉన్నాం. పది లక్షలు పద్నాలుగు లక్షలు చెప్పుకోవటానికి బొక్కైతే ఉంది కదా. గణాంకాలలో మీరు ఎన్ని లక్షల కోట్లు లూటీ చేశారనేది అయితే కనపడతా ఉంది కదా. మేము తప్పుదోవ పట్టించి అధికారంలోకి వచ్చామని మాట్లాడుతూ ఉన్నారు.
మేము పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అనేది మేము చెప్పాం, మేమేం అబద్ధం చెప్పట్లేదు. అంతకన్నా ఇంకా విలువైన సంపదను మీరు దోచుకొని పోయారు. మీరు అఫిషియల్గా మీరు దోచుకున్నదే పది లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి కనపడతా ఉంది. లూటీ చేసింది ఈ రాష్ట్రాన్ని, అప్పుల పాలు చేసింది. పైన ఒక నాలుగైదు లక్షల కోట్ల రూపాయల సంపదలను మీరు దోచుకున్న మాట వాస్తవం కాదా? అందుకు మేము పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అంటేనే మీకు అంత చివుక్కుమంటే, మీరు రెండు నెలలు కాలేదు అప్పుడే మాకు అధికారం కావాలన్నట్టుంది మీ పరిస్థితి. రెండు నెలలకే మా మీద ఢిల్లీ పోయి ధర్నాలు చేసే పరిస్థితి తీసుకొని వస్తూ ఉన్నారు. సరే, ముప్పై ఆరు మందిని చంపినారన్నారు, లిస్ట్ అడిగితే లిస్ట్ ఈ రోజుకి ఏం చేతకాలే. ప్రజలు గుడ్డిగా నమ్మే రోజులు పోయినాయన్న సంగతి వీళ్ళు మర్చిపోయారు. గుడ్డిగా నమ్మే రోజులు పోయినాయి. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజానికాని కోసం, యువత కోసం ప్రతి ఒక్కరు కూడా పని కట్టుకొని పని చేయాలి అనేటువంటి కసితో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజానికం ఆ రకంగా ముందుకు పోతూ ఉంది. కాబట్టి వైసీపీ వాళ్ళు నోరు మూసుకొని కూర్చొని చూస్తూ ఉండండి. మా పరిపాలనలో ఎక్కడైనా తేడా ఉంటే మాకు సూచనలు చేయండి, అంతేగాని మీకు ఇప్పట్లో అధికారం మీకు వచ్చే సమస్య లేదు. మీరు అధికారం గల్ మీ చేతిలో ఉండదు. కాబట్టి గతంలో మీరు పరిపాలించినటువంటి దుర్మార్గ పరిపాలన అయితే మేము ప్రజలకు చూపించం. ఈ పరిపాలనలో అందరూ బాగుండాలి, రామరాజ్యంలా ప్రజలు సంతోషంగా ఉండాలి అనేటువంటి భావనతోటి మేము పనిచేసుకుంటూ పోతాం. ముఖ్యంగా మార్కాపురం ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఎవరైతే ఆస్తులు పోగొట్టుకొని ఉన్నారో, ఎవరైతే మీ ఆస్తులు లూటయి ఉన్నాయని చెప్పి భావిస్తున్నారో, ఎవరైతే మీ స్థలాలు కబ్జాలు అయినాయని చెప్పి భావిస్తూ ఉన్నారో, ఎవరైతే మీ ఇల్లు ఆస్తు మీ ఇల్లు మీ పొలాలు కబ్జాలైనాయని భావిస్తూ ఉన్నారో, మీరందరూ కూడా మీరు మీకు జరిగినటువంటి అన్యాయాలన్నింటినీ కూడా అర్జీల రూపంలో రాసి మాకు చేరవేస్తే తప్పకుండా వాటి మీద ఎంక్వైరీ చేపించి న్యాయమైనటువంటి వారందరికీ కూడా న్యాయం జరిగేలా చేసి ఎక్కడ కూడా అవినీతికి తావులేదనే విధంగా పరిపాలన సాగిస్తాం.
ఈ నియోజకవర్గంలో వెలుగొండను కూడా పూర్తి చేయబోతా చేస్తాం. ప్రజలు వైసీపీ పార్టీ వాళ్ళు చేసేటువంటి నిరాశ నిస్పృహలకు నిస్పృహలైనటువంటి మాటలకు తావివ్వకుండా ఈ ప్రభుత్వం మీద మా మీద నమ్మకం వేసి ధైర్యంగా ఉండమని మేము కోరుతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మేము ఏదైతే ఎన్నికల్లో చెప్పామో ఇవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తాం. ప్రజలకు అండగా నిలబడతాం. మీ స్థలాలకి సంబంధించినటువంటి అర్జీలన్నింటినీ కూడా రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఈ అర్జీల స్వీకరణాన్ని కూడా చేపడతాం. ప్రక్షాళన మీరు ఇచ్చిన అర్జీల తర్వాత నుంచి మొదలు పెడతాం. ఈ లోపల అధికారులు కూడా మార్పులు చేర్పులు జరిగిపోతాయి. ఈ ప్రాంతంలో దౌర్జన్యానికి తావులేనటువంటి మార్కాపూర్ నియోజకవర్గంగా తయారు చేస్తాం. దౌర్జన్యం చేయాలని చూసినా, గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు అమ్మాలని చూసినా అవసరమైతే వారిని ఏ రకంగా శిక్షించాలో ఆ రకంగా శిక్షించి బుద్ధి చెప్పే విధంగా చర్యలు చేపట్టమని అధికారులను కోరుతాం. జీవితంలో మళ్ళా తిరిగి కోలుకోని విధంగా ఆ ఆ దుర్మార్గులను శిక్షించేదానికి మా ప్రభుత్వం సిద్ధపడతామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆగస్టు పదిహేను నుంచి అర్జీల స్వీకరణ కూడా మొదలు పెడతాం. అది కూడా స్థలం ప్రకటిస్తాం. మీరు ఆ స్థలంలోకి మాకన్నా తెచ్చేయచ్చు, లేదంటే ఆ స్థలంలో మీరు అర్జీలు మాకు చే చేరేలా పంపించవచ్చు.
Thank you for watching Agni News.